మన Lathas special సబ్స్క్రైబర్స్ అందరూ మన్నించాలి. నేను ఈ మధ్య ఫుల్ వీడియోలు, కుకింగ్ వీడియోస్ చేయట్లేదండి. ఎందుకంటే నేను Australia క్యాపిటల్ Canberra లో ఉన్నాను. మళ్ళీ కుకింగ్ వీడియోస్ చేయాలని ఆశతో ఉన్నాను, తప్పకుండా చేస్తాను. అయితే ఈ వీడియోలో మేమున్నది ఫుల్ రెసిడెన్స్ ఏరియా అనమాట. చూడండి, రోడ్స్లో అసలు ఎవరైనా కనిపిస్తున్నారా? అసలు కార్లు తప్ప మనకి అక్కడక్కడ వెతికితే ఒకరిద్దరు కనిపిస్తారు, కానీ అస్సలు మనుషులే కనిపించరు అనమాట. కార్లు అయితే ఫుల్ ఉంటాయి Roads మీద. మధ్యాహ్నం 3:30 ఆ టైంకి నేను అలా బయటకు వస్తే ఒక పక్క Sun, మరొక పక్క Moon. ఇప్పుడైతే వింటర్ తగ్గి సమ్మర్ స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని ఇంటికి దగ్గరలో Park ఉంటే అక్కడికి వచ్చాను. చూడండి, ఎవరైనా కనిపిస్తున్నారా మీకు అసలు? ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. సీనరీస్ అయితే ఎంత బాగున్నాయో ఇక్కడ. కంగారూస్ అయితే మీకు తెలిసినవే కదా, చాలా ఉంటాయి. ఇంకా రకరకాల పక్షులు, ఇంకా ఎటు చూసినా కొండలు చక్కగా గ్రీన్గా కనిపిస్తాయి. Canberra క్యాపిటల్ కాబట్టి ఎక్కువ హైట్స్ ఉన్న అపార్ట్మెంట్స్కి అలౌ చేయరంట. అందుకని లిమిట్గానే చాలా నీట్గా ఉంటాయన్నమాట ఇండిపెండెంట్ హౌస్లైనా అపార్ట్మెంట్స్ అయినా. ఇదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోలో కలుసుకుందాం. మరి అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండండి. అమ్మయ్య, నలుగురు ఐదుగురు పిల్లలు వచ్చి ఇప్పుడు ఇక్కడ స్కేటింగ్ చేస్తున్నారనమాట. కొంచెం సందడిగా ఉంది. Bye bye.